ఏపీలో ycp mlc duvvada srinivas వ్యవహారం ఎప్పటికీ ఎండ్ కార్డ్ పడుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. భార్యకు విడాకులు ఇవ్వకుండా దివ్వెల మాధురి అనే ఆమెతో సహజీవనం చేస్తున్నారనే విషయం మీడియా మొత్తం కోడై కూసింది. వాళ్ళు కూడా దాన్ని ధృవీకరించారు. ఇలాంటి టైంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. duvvada srinivas వ్యవహారం పార్టీకి చెడ్డ పేరు తెచ్చే ప్రమాదం ఉండడంతో ఆయన్ని ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని ఆదేశించే అవకాశం ఉన్నట్టు వైసీపీ శ్రేణుల్లో టాక్ నడుస్తోంది. పార్టీకి రాజీనామా చేయాలని కోరనున్నట్టు సమాచారం. duvvada srinivas ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయకుంటే ఆయన్ని పార్టీ నుంచి బహిష్కరించే నిర్ణయం తీసుకున్నారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. రాజకీయాల్లో ఉండేవారికి నైతిక విలువలు ఉండాలని, విశ్వసనీయత ఉండాలని జగన్ చెప్తూ ఉంటారు. ఇక ఇప్పుడు వైసీపీ పరిస్థితి, లోపల నేతల పరిస్థితి అగమ్యగోచరంగా ఉన్న విషయం తెలిసిందే. పార్టీని, నేతల్ని ఎలా గాడిలో పెట్టాలా అని ఎదురు చూస్తున్న ఈ టైంలో దువ్వాడ అడల్టరీ వ్యవహారంతో పార్టీ పరువు మొత్తం పోయింది. దీంతో దువ్వాడ శ్రీనివాస్ పై చర్యలు తీసుకునే అవకాశం ఉందని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. విజయసాయిరెడ్డి శాంతి వ్యవహారం సద్దుమణిగిందో లేదో ఇప్పుడు దువ్వాడ వ్యవహారం రచ్చకెక్కింది. ఇక మీదట పార్టీలో ఇలాంటి వాళ్ళు ఉండకూడదనే ఉద్దేశంతో జగన్ ఇలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది.